అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో అత్యధిక నూతన వధూవరులు ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే సంతానలేమి, అంటే పిల్లలు పుట్టకపోవడం లేదా పుట్టిన చాలా సంవత్సరాల తరువాత బిడ్డలు జన్మించడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే ఇలా బిడ్డలు ఆలస్యంగా పుట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇక్కడ ఈ టాపిక్ నేను ఎందుకు ఎత్తాను అంటే, ఇక్కడ కొద్దిమంది ముస్లింలు ఏమంటారంటే, అల్లాని నమ్ముకున్నామండి, అల్లానే విశ్వసించాము, కానీ బిడ్డలు ఇవ్వకుండా ఎందుకు అల్లా ఇలా మమ్మల్ని బాధ పెడుతున్నాడు, కష్టపెడుతున్నాడు మాకు అర్థం కావట్లేదు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేము పిల్లలు లేక అని చెప్పి అంటూ ఉంటారు. ఈ సమస్యకు అనేక కారణాలు ఉన్నాయి. అంటే పిల్లలు పుట్టకపోవడానికి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్స్ చెప్పేటువంటి కొన్ని కారణాల్లో ఒక కారణం ఏమిటంటే ప్లాస్టిక్. ప్రస్తుత సమాజంలో ప్లాస్టిక్ అధికమైపోయినటువంటి కారణంగా లోపల బిడ్డ జన్మించడానికి ఏ యొక్క కణాల ఉత్పత్తి అయితే బాగా ఉండాలో వాటిలో బలహీనతలు ఏర్పడుతున్నాయని చెప్పి డాక్టర్స్ చెప్తున్నమాట. ఉదాహరణకి మనం ఉదయం పాలు ప్యాకెట్ కాడి నుంచి, ప్రయాణంలో తాగే వాటర్ బాటిల్ కాడి నుంచి, ఇంట్లో ఏదైనా మనం ఏ టిఫినో తెచ్చుకోవాలంటే ఆ టిఫిన్లో వేసే ప్లాస్టిక్, మరియు ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్తే అక్కడ భోజనాల్లో పెట్టేటువంటి ప్లేట్లు ప్లాస్టిక్, గ్లాసులు కూడా ప్లాస్టిక్, ఇలా ఒకటి రెండు కాదు ప్లాస్టిక్ మయమైపోయింది. ఈ ప్లాస్టిక్ వల్ల చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం కొద్దిగా పర్వాలేదు, మన పిల్లల జనరేషన్ ఏమి ఉండదు అనమాట మనం జాగ్రత్త పడకపోతే. అందుకోసమే ప్రయాణాల్లో వీలైతే వాటర్ బాటిల్, ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని ఇలాంటిది పట్టుకెళ్ళడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా మనం మన ఫ్యామిలీ కోసం, అంటే మన భార్య బిడ్డల కోసం చాలా వరకు ప్రయత్నించాలి ప్లాస్టిక్కి దూరం ఉంచడానికి. ఉదాహరణకి ఎలాగా మనం ఏవైతే పాలు తెచ్చుకుంటూ ఉంటామో ఆ పాలు ప్లాస్టిక్ కవర్లో కాకుండా ఒక క్యారేజీ పట్టుకెళ్ళడం, ఆ క్యారేజీలో వేసుకొని తెచ్చుకోవడానికి ప్రయత్నించడం. ఇప్పుడు ఏమైపోయిందంటే జీవితం అంతా కూడా చాలా బిజీ చేసేసుకున్నామండి మనకు మనం. బిజీ చేసేసుకొని ఆరోగ్యం గురించి ఆలోచించేంత తీరిక లేకుండా బిజీ చేసేసుకున్నాం. ఆరోగ్యం పోయిన తర్వాత ఆరోగ్యం కోసం ఆలోచించడం కాదు, ఏడిచినా మళ్ళీ ఆరోగ్యం రావట్లేదు. అలాంటి బాధలు అనుభవిస్తున్నాం ప్రస్తుత రోజుల్లో.
నిన్న కాక మొన్న ఒక న్యూస్ చదివా నేను, ఒక పేపర్ న్యూస్ ఇది, మామూలుగా ఏదో ఎవరో పంపితే చెప్పేసింది కాదు. నందిగామ, ఇది నందిగామలో జరిగింది ఈ సంఘటన. ఎలాంటి చెడు అలవాట్లు లేవు. 36 ఏళ్ల వ్యక్తి క్యాన్సర్ బారిన పడి చనిపోయాడు. మద్యం తాగడు, గుట్కా వాడడు, పాన్ పరాకు వాడడు, సిగరెట్ కాల్చడు, ఏనాడు కూడా వాడినటువంటి దాఖలాలు లేవు. కానీ క్యాన్సర్ మహమ్మారి అతడి ప్రాణాలు తీసేసింది. వైద్యులు ఆయన శరీరాన్ని పరిశోధించగా ప్లాస్టిక్ కవర్లలో తెచ్చినటువంటి వేడి ఆహారాన్ని తినడం వల్ల, ప్లాస్టిక్ సీసాల్లో వాటర్ని అత్యధికంగా ఇతడు త్రాగడం వల్ల ఆ రసాయనాలతో క్యాన్సర్ బారిన పడినట్టు డాక్టర్స్ తేల్చారు. రివర్స్లో కనబడుతుంది. దాని గురించే సోదరులారా, సోదరీమణులారా, ఆ దైవం మీద మనం నిందలేయటం మానేసి మన ఆరోగ్యం పాడు చేసేటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అతి ముఖ్యంగా ప్లాస్టిక్, తర్వాత బయట ఆయిల్స్ ఏవైతే ఆయిల్ ఫుడ్లు మనం తింటా ఉంటామో, ఎప్పుడో ఒకసారి అయితే ఓకేనండి, మారు మారు ఇంకా అయ్యే ఫుడ్స్ తింటే మనకే ప్రమాదం కదా. అతి ముఖ్యంగా ఈ విషయంలో ఆడవాళ్లే సీరియస్గా ఒక నిర్ణయం తీసుకోవాలండి. ఎందుకంటే మగవాడు ఏదైనా బయట నుంచి తీసుకొస్తాడంటే దానికి ప్రధాన కారణం ఆడవాళ్లే. మీరు సాంబార్ బయట నుంచి తెచ్చేయండి, కూరలు బయట నుంచి తెచ్చేయండి, టిఫిన్ బయట నుంచి తెచ్చేయండి అని చెప్పంటే మగవాడు ఇంకేం చేస్తాడంటే దాంతో ఎందుకులే పెట్టుకోవడం, కర్మ, తెచ్చి పడేస్తే పోద్ది కదా అని చెప్పి ఇలా తేవడం అలవాటు చేసేసుకుంటాడు. ఆ తర్వాత ఆరోగ్యం మగవాడిది అలాగే పోద్ది, ఆ మగవాడితో పాటు భార్యది అలాగే పిల్లలది కూడా జీవితం పాడైపోద్ది. దానికోసమే ఆడవాళ్ళు అతి ముఖ్యంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ బయట ఫుడ్లకి దూరంగా ఉండడం, అలాగే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కోసం రాశారు. లీటర్ వాటర్ బాటిల్లో 2,40,000 ప్లాస్టిక్ రేణువులు, సారీ 2,40,000 ప్లాస్టిక్ రేణువులు ఉన్నాయంటండి. ఇక్కడ న్యూస్ పేపర్స్ నేను చదువుతుంటా. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఈ బిడ్డలు పుట్టకపోవడానికి అలాగే మన ఆరోగ్యాలు నాశనం అవడానికి ఈ ప్లాస్టిక్ చాలా ఎక్కువ కారణం. దీనివల్ల హీట్ కూడా పెరిగిపోతుందండి ఇప్పుడు. తర్వాత సముద్రంలో చేపలు కూడా చచ్చిపోతున్నాయి ప్లాస్టిక్ తినేసి. అందుకోసం మనందరూ ఆ దైవాన్ని నిందించడం మానేసి మన జీవన శైలి విధానాన్ని ఒక మంచి విధానంగా మార్చుకుందాం. జజాకుముల్లాహు ఖైరా. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.